హాయ్ అండి, welcome to Mahanya collections. So ఈరోజు వచ్చే సెకండ్ వీడియో అండి ఇది. ఇది ఏంటంటే స్పెషల్ ఏంటంటే 700 సబ్స్క్రైబర్స్ అయ్యారు కదండి. సో అందుకండి ఈ వీడియో మీకు మొత్తం క్లియరెన్స్ సేల్ అండి ఈ వీడియో. సో ఏవైతే ఈ వీక్ అంతా మిగిలిపోయి అవన్నీ ఈరోజు క్లియరెన్స్ సేల్లో ఉగాది స్పెషల్లో మీకు ప్రైస్ అన్ని తగ్గించి ఇచ్చేస్తున్నానండి. ఎవరు అయితే మిస్ చేయొద్దు, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్, అంటే నేను కొన్న ప్రైస్కే ఇచ్చేస్తున్నానండి మీకు. సో నాకైతే జీరో మార్జిన్ అండ్ లాస్ కూడా అండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వలేనండి, ఎందుకంటే నేను కొన్న ప్రైస్కే ఇచ్చేస్తున్నానంటే ఇంకా నాకు ఎలాంటి ప్రాఫిట్ ఉండదు. సో అందుకే నేనైతే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేనండి. మ్యాక్సిమం 8 శారీస్ 7 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో 1 శారీ 2 శారీస్ 5 శారీస్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వనండి. సో ఎందుకంటే నేను కొన్న ప్రైస్కి మీకు శారీ ఇస్తున్నానంటే చూడండి నేను నాది ఎంత లాసో. అయితే ఏంటంటే ఈరోజు ఉగాది స్పెషల్లో మిగిలిపోయిన శారీస్ అన్నీ కూడా మీకు క్లియరెన్స్ సేల్ చేసేస్తున్నాను. ఎవరైతే ఈ వీడియో ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో అందరూ ఈ 700 సబ్స్క్రైబర్ చేసినందుకు చాలా thank you so much అండి. మార్నింగ్ పెట్టిన వీడియోలో బ్లౌజెస్ అయితే ఒక 50% అయిపోయాయండి. శారీస్ అయితే ఒక 2-3 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో అంతలా సపోర్ట్ చేస్తారండి, thank you so much. మీకు ఇలాగే తక్కువ ప్రైస్ తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఇవి వచ్చేసి మనం 185కి పెట్టాం కదండి, ఈరోజు ఆఫర్లో మీకు 160కి పెట్టాను. సో ఇందులో 4-5 ఉన్నాయండి. ఈ 4-5 కూడా మీకు 160 అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. Plus shipping only 160 rupees plus shipping అండి. 4 అవైలబుల్ ఉన్నాయి. సో ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు భాగల్పూరి కాటన్ శారీస్ పెట్టాను కదండి, మనం ఇది 165లో పెట్టాం స్టార్టింగ్. సో ఈరోజు వచ్చేసి మీకు 155లోనే ఇస్తున్నాను. 2 కట్ శారీ అండి, కట్ అనేది ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతుంది. శారీ లెంత్ వచ్చేసి 530 to 6 metre ఉంటుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు పళ్ళు బ్లౌజ్ రెండు అవైలబుల్ ఉంటాయి. ఆల్రెడీ ఇవి చాలామంది తీసుకున్నారండి, మనకు వాట్సాప్ గ్రూప్లో రివ్యూస్ కూడా ఉన్నాయి. సో ఇవి వచ్చేసి ఈరోజు ప్రైస్ 155కే పెట్టానండి. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. 155కి మీకు శారీ అనేది రాదండి. సో భాగల్పూరి కాటన్ శారీస్ అంటే మీకు అస్సలు రావు, విత్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయండి. ఓన్లీ 155 రూపీస్ అండి. మినిమం 8 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తానండి. సో 1-2 శారీస్ మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇవ్వనండి. సో చూసారు కదా, ఇది వచ్చేసి వన్ మోర్ గ్రీన్ కలర్ అండి, ఆనంద్ గ్రీన్ అంటారు కదా, చాలా అంటే చాలా రేర్ కాంబినేషను. ఓన్లీ కొన్ని పీసెస్ మాత్రమే ఉండడం వల్ల అది కూడా మీరు అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారని నేను కొన్న రేటుకి ఇచ్చేస్తున్నానండి శారీస్ మొత్తం. ఈరోజు ఉగాది సేల్లో క్లియరెన్స్ సేల్ చేసేస్తున్నాను. ఈ వైట్ శారీస్ చూడండి చాలా బాగుంటాయి, మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయండి. 2 కట్ శారీ అండి, కట్ అనేది ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతుంది. శారీ లెంత్ వచ్చేసి 530 to 6 metre ఉంటుందండి. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ 155 రూపీస్ అండి. మన ఇది 165 పెట్టి సేల్ చేసామండి. ఆల్మోస్ట్ అన్నీ సేల్ అయిపోయాయి. ఒక 5 to 8 pieces మాత్రం అవైలబుల్ ఉన్నాయండి. అవి కూడా మీకు క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను. 155 రూపీస్కి ఇంత మంచి క్లాత్ అనేది మీకు బయట 1 మీటర్ కూడా రాదండి. అలాంటిది ఈరోజు మన ఛానల్లో మన Mahanya collectionలో మీకు తక్కువ ప్రైస్కే పెట్టేస్తున్నాను. ఎవరు మిస్ చేయొద్దు, అన్నీ క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను. ఇది చూడండి, అజారా ప్రింట్ అని మనం ఒకసారి బండిల్ పెట్టాం కదండి. సో అందులో 3 శారీస్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. ఆల్ శారీస్ సోల్డ్ అవుట్ అండి. సో ఈ 3 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనం ఆ రోజు 385కి పెట్టామండి. ఈ రోజు వచ్చి ప్రైస్లో మనం 360కి పెట్టాము. ఎవరికైతే కావాలో ఈ 3 శారీస్ తీసేసుకోండి. సో ఇది వచ్చేసి జార్జెట్ అండి. జార్జెట్లో కూడా మనం బాందిని జార్జెట్ పెట్టాం కదండి. ఇందులో ఒక 5 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఈరోజు ప్రైస్లో మీకు 199 అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. సో ఈ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంత మంచి క్వాలిటీ 199 అంటే మీకు అసలు బయట రానే రాదండి. డైలీ వేర్ శారీస్ కూడా మీకు 199 రాలేదండి. ఇది 2 కట్ శారీ, కట్ అనేది ఖచ్చితంగా ప్రైస్లోకి వెళ్ళిపోతుంది. శారీ లెంత్ వచ్చేసి 530 to 6 metre ఉంటుందండి. సో చూసారు కదా, ఓన్లీ అంటే ఈ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అందుకే ప్రైస్ అనేది తగ్గిస్తాను. ఓన్లీ 199 ప్లస్ షిప్పింగ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ నెంబర్ గివ్ అవే అనేది తీస్తాను కదా, సో ఖచ్చితంగా మీ నేమ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇవి చూడండి, ఇది వచ్చేసి మీకు డోలా పట్టా శారీస్ అండి. ఇవి వచ్చేసి మనం 280 రూపీస్లో పెట్టామండి ఫస్ట్లోని. సో ఈ రోజు వచ్చేసి మీకు 260 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. 2 కట్ శారీ అండి, కట్ అనేది ఖచ్చితంగా ప్రిన్స్లోకి వెళ్ళిపోతుంది. పళ్ళు ప్లస్ బ్లౌజ్ రెండు అవైలబుల్ ఉంటాయి. శారీ లెంత్ వచ్చేసి 530 to 6 metre ఉంటుంది. మీకు బ్లౌజ్ కంపల్సరీగా వస్తుందండి. ఓన్లీ 260 రూపీస్ అండి. సో ఎవరు మిస్ చేయొద్దు. 260 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఒక్కసారికి రెండు సారీకి మాత్రం షిప్పింగ్ మాత్రం ఫ్రీ ఇవ్వనండి. సో ఎందుకంటే నేను కొన్న రేటుకి ఇచ్చేస్తున్నానండి. నేను 260 కొన్నానండి, మొన్నటి వరకు 280 సేల్ చేశాను. సో అంటే 20 రూపీస్ మార్జిన్, అందులో 10 రూపీస్ నాకు షిప్పింగ్ కవర్స్ ఇవే పోతాయండి. ఓన్లీ 10 రూపీస్ మాత్రమే నా ప్రాఫిట్. ఈ రోజు ఏంటంటే ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు మీకు అది కూడా ప్రాఫిట్ లేకుండా జీరో మార్జిన్ పెట్టి నేను సేల్ చేస్తున్నానండి. సో ఇది ఏంటంటే మనం తక్కువ ప్రైస్ పెట్టడం వల్ల ఒక్కొక్కరు 8 వేసి 5 వేసి శారీస్ తీసేసుకుంటున్నారండి. సో అందుకే స్టాక్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. మన సబ్స్క్రైబర్స్కి ఇంకా మంచి కలెక్షన్ తేవాలని నేను ఇంకా ప్రైస్ అనేది తగ్గిస్తానండి. ఇదైతే నా ఫేవరెట్ శారీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కాటన్ శారీ, 2 కట్ శారీ అండి. కట్టడానికి ఖచ్చితంగా ప్రైస్లోకి వెళ్ళిపోతుంది. సో లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. గివ్ అవే అనేది తీస్తాను, ఖచ్చితంగా మీ నేమ్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఒక్క సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కి వస్తుంది. ఇది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ సీక్వెన్స్. ఈ 2 శారీసే ఉన్నాయి. ఈ రోజు వచ్చే ప్రైస్లో మీకు ఇది 320 రూపీస్కి పెట్టానండి. ఈ 2 శారీసే ఉన్నాయి, మొత్తం ఆల్ ఓవర్ సీక్వెన్స్ ఉంటుంది. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, మొన్న వీడియోలో చూపించాను కదా. దీనికి ఏంటంటే చిన్నది బ్లాక్ కలర్ ఇక్కడ అంటుకుందండి. సో ఇది వచ్చేసి ఫుల్ శారీ, కట్ శారీ మాత్రం కాదు, పళ్ళు ప్లస్ బ్లౌజ్ అవైలబుల్ ఉంటాయి. ఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి మీకు ఈరోజు 160లో పెట్టేశాను. ఎవరికైనా కావాలంటే హ్యాపీగా తీసేసుకోండి. ఫస్ట్ టైం మనం ఇది 200 పెట్టాం, ఈ రోజు మాత్రం మనం క్లియరెన్స్ సేల్లో 160కే పెట్టేశామండి. సో ఇలాగే సపోర్ట్ చేయండి. మన కామెంట్ సెక్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, అందరూ జాయిన్ అవ్వండి. అండ్ ఇది చూడండి, వన్ మోర్ మనకు వైట్ కలర్ అండి, ఫుల్ శారీ, పళ్ళు ప్లస్ బ్లౌజ్ రెండు అవైలబుల్ ఉంటాయి. ఇది ఏంటంటే ఓన్లీ అంటే ఓన్లీ ఒక్క పీస్ మాత్రం అవైలబుల్ ఉంది. సో ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, మీకు ఆల్ ఓవర్ సీక్వెన్స్ వస్తుందండి. బ్రాండెడ్ శారీ అండి ఇది. మీకు ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, సమ్మర్లో కూడా ఎక్కడికైనా వేసుకోవచ్చు. ఓన్లీ ఒక్క పీస్ మాత్రం ఉంది. సో మొన్న ఇది మనం 385 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాం కదండి. ఇది వచ్చేసి ఈరోజు 355 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. సో ఇది వచ్చేసి చూడండి, ఖదీ కాటన్స్ నెంబర్ ఆఫ్ బండిల్స్ అయ్యాయండి ఖదీ కాటన్స్లోనైతే. ఈ రోజు ఉన్న బండిల్స్ ఈ రోజు ఉన్న ఒక 5 పీసెస్ ఉన్నాయండి. 5 పీసెస్ కూడా వీడియోలో పెట్టేస్తున్నాను. సో ఇది మనం 185 సేల్ చేసామండి. ఈరోజు వచ్చేసి ప్రైస్లో మీకు 170 పెట్టానండి. ఓన్లీ అంటే 170 అండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరైనా 7-8 శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తానండి. 5 శారీస్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఉండదండి. సో అందరూ మన ఛానల్ లైక్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. గివ్ అవే అనేది తీస్తాను, ఎక్కువ మంది కామెంట్స్ పెడితే 2 గివ్ అవేస్ తీస్తానండి. ఓకేనా? Thank you అండి.